హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మళ్ళీ మీకు ఒక computer work blouse చూపిస్తాను. న్యూ మోడల్స్ ఎలా ఉన్నాయి మన శారీకి తగినట్టు. ఇది ఒక పట్టు శారీ అనమాట. దీనికి మనం ఎలా డిజైన్ చేసామో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది ఏదైతే ఉందో ఇదంతా పట్టు శారీ. దీని రివర్స్ ఫోల్డింగ్. ఇది శారీ. ఇది సిల్వర్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది డిజైన్. ఇది ఒకసారి చూడండి. ఇది మీకు ఎలా అంటే ఒక ఉందో చూడండి ఒకసారి. ఇది మొత్తము మనము సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఉంది. మొత్తం వర్క్ అంతా ఇది మొత్తం ఇలా ఉంది. చూడండి ఎలా ఉంది. కానీ ఇది పట్టు శారీ కాబట్టి ఇది హ్యాండ్కి ఆల్రెడీ ఇంకొక ఈ కస్టమర్, ఒక కస్టమర్ శారీస్ అన్నీ. ఆవిడ ఏంటంటే బార్డర్, మనకి బార్డర్ కావాలని చెప్పారు హ్యాండ్కి. అందుకని దీనికి ఇలాగా కొంచెం వెరైటీగా ఉంటుందని అని చెప్పేసి front side, back side computer work. ఇంకా ఇది హ్యాండ్కి ఇలాగా, అంటే ఇందులో వచ్చిన ఈ కలర్ ఏదైతే ఉందో సేమ్ ఇదే కలర్స్తో ఇలా కలర్ కాంబినేషన్. ఇది ఒక new model design ఎలా ఉంది. ఇది ఒక computer work design ఎలా.